హాయ్ హలో అండి, నమస్తే. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి మా మేనకోడలు ఫంక్షన్ అయితే జరుగుతుంది. ఎందుకంటే కొంతమంది చేస్తారు, కొంతమంది చేయరు. కాకపోతే కంపల్సరీ మా శ్రీకాకుళం జిల్లా మొత్తం అందరిని అయితే చేస్తారు. మేము ఫస్ట్ ఫంక్షన్ అయితే కొంతమంది తొమ్మిది రోజులు ఉంచుతారు, కొంతమంది ఏడు రోజులు ఉంచుతారు, కొంతమంది పదకొండు రోజులు ఉంచుతారు. అయితే మాకు కొంచెం పని ఉందని ఏడు రోజులు అయితే పెట్టుకున్నాము. ఈరోజు అయితే కూర్చొని పెట్టడము జరిగింది. కూర్చొని పెట్టేసి మొత్తం అయితే ఇలాగా గిఫ్ట్లు పంచుతాము అందరికీ. చూడండి, నా అయితే ఇంకో విషయం మీకు ఎవరికి తెలుసో తెలియదు తెలియదు, మాకి మేనత్తనే కూర్చుని పెడతారు. అంటే నేను మేనత్తను కాబట్టి ఒక్కదాన్నేని నేనే కూర్చుని పెట్టారు. నాకైతే ఫుల్ పసుపు రాస్తారు, పసుపు ప్యాడ్ నీళ్ళు కూడా వేస్తారు. కంపు అసలు ఉండలేను అనమాట ఆ స్మెల్కి. ఏం చేస్తాము, తప్పదు, ఎన్నైనా భరించాలి. అవన్నీ ఇక్కడ ఈరోజు ఈ రోజు నుంచి సెవెన్ డేస్ వరకు మేనత్తే అన్ని చేయాలి. ఆమెకి అన్నం తినిపించడం కానీ, అన్నము పెట్టడం కానీ అన్నీ కూడా మేనత్తే చేయాలి. ఆ సెవెన్ డేస్ కూడా మా అమ్మ వాళ్ళ ఇంట్లో నేను ఉండాలంట. కొంతమంది ఉంటారు, కొంతమంది ఉండరు. కాకపోతే నేనైతే ఉన్నాను. నాకు అలాగా మా అన్నయ్యలు కానీ మా వదినలు కానీ అలా పంపించారు. ఇలాగైతే జరిగింది ఆ రోజు ఫస్ట్ అంట. ఇలా గిఫ్ట్లు అందరికి ఇస్తాము. వాళ్ళు ఏంటంటే ధాన్యము, పసుపు కొమ్మలు, ఆయిల్ తీసుకొస్తారు ఆ ప్లేట్లల్లో. ఆ ప్లేట్లలో ఇలా గిఫ్ట్ అయితే ఒక రింగు గిఫ్ట్ ఇలాగా, అంటే మామూలు భోజనాలు కూడా పెట్టుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి స్నాక్స్ కూడా ఇస్తారు. మేమైతే ఇలాగ సింపుల్గా చేస్తాము. ఓకేనండి, వీడియో మొత్తం చూడండి. మా విలేజ్ సైడ్ ఎలా చేస్తారో ఏంటని మీకైతే అర్థమవుతుంది.
ఓకేనా? హలో అండి, ఈరోజు వచ్చేసి రేపు మార్నింగ్ అయితే సెవెన్ డేస్ అయిపోతుంది. ఈరోజు మెహందీ పెడుతున్నాను, రేపు ఫంక్షన్ కదా, స్నానం చేపిస్తున్నాము. ఓకేనండి, ఇక్కడ నుంచి కంటిన్యూ ఉంటుంది మొత్తం వీడియో మొత్తం చూడండి. అంటే మా పలాస సైడ్ మేము ఎలా చేస్తాము ఏంటని ఫంక్షన్ మీకైతే అర్థమవుతుంది. ఓకేనండి, చూడండి వీడియో మొత్తం చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే ఛానల్ని సపోర్ట్ చేస్తుండండి. బాయ్ అండి. చాలా బాగుంటుంది. రేపు గుడికి వెళ్ళడం అన్నీ ఉంటాయి, ఇంట్లో ఫంక్షన్ గుడికి వెళ్ళడం అన్నీ ఉంటుంది. చెప్పు. ఓకే,
గుడికి వెళ్ళేసి అందరు మంచిగా పూజ చేసుకొని వస్తామండి. దాని నెక్స్ట్ నుంచి వీడియోస్ అంతా చూసి మావి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ మాత్రం మర్చిపోకండి ప్లీజ్. అభినా.
ఇక్కడ తాతగారు వంటలు తెస్తారు. అంటే వాళ్ళు తొమ్మిది రకాలు కానీ పదకొండు రకాలు కానీ వాళ్ళ ఇష్టము, ఎన్ని రకాలైనా తీసుకొస్తారు. లడ్డూలతో సహా స్వీటు అన్నీ ఈరోజు అయితే తీసుకొస్తారు. నా మేనగారు నేను చెప్తాను నేను చెప్తా అనుకుని తనైతే వాయిస్ ఇచ్చింది చిన్నది. ఇప్పుడైతే స్నానం అయితే చేపించాము పాపకి. సెవెన్ డేస్ అయిపోయింది కదా, మార్నింగ్ మూడు గంటలు లేచి అవన్నీ ఎత్తేసి స్నానం అయితే చేపించడం జరిగింది. ఇప్పుడైతే మేకప్ చేసేసి గుడికి అయితే తీసుకుని వెళ్ళడానికి నేనైతే మేకప్ చేస్తున్నాను. ఎందుకంటే నేనే చేస్తాను, అందరికి కూడా నేనే చేస్తాను. ఇంతో పాటు నాకు నలుగురు మేనగాళ్ళు ఉన్నారండి. నలుగురికి ముగ్గురికి అయితే ఫంక్షన్ అయిపోయింది. ఇంకొకదై ఉన్నది, అదైతే చాలా నా నెత్తి మీద కూకుంటుంది, అంత టెంపర్ అనమాట తను. ఇప్పుడు వచ్చేసి మేకప్ అంతా చేసి ఈ రస్సు మేకప్ సామాన్లు మొత్తము తాతగారు తీసుకొస్తారు. తాతగారు అంటే మీకు అర్థం అవుతుందో లేదో తెలియదు. ఇప్పుడైతే నేనేని మేనత్తని ఇంట్లో నుంచి సామాన్లు తీసుకురావాలి. అమ్మాయికి ఇప్పుడు ఇంట్లోకి తీసుకుని వెళ్ళము, గుడికి నుంచి వచ్చిన తర్వాత ఇంట్లోకి తీసుకుని వెళ్తాము. అందుకోసమని ఇప్పుడు నేను అమ్మాయికి అయితే తీసుకొని వచ్చేసి బయట అయితే నిలబెట్టి ఇప్పుడు అన్నీ మేనత్తేనండి. ఆమెకి మళ్ళీ తెచ్చి ఫంక్షన్ అంతా అయిపోయిన వరకు అయితే మేనత్త మేనత్తే చూసుకోవాలి అని అయితే గోల గోల అనమాట వీళ్ళు. ఇప్పుడు అందరికైతే ఫోటో తీస్తామనుకుని గోల పెట్టేస్తున్నారు, ఫోటో స్టైల్ ఏమంటున్నారు. ఫంక్షన్ అయితే అంతేం జరగట్లేదు, నార్మల్ అయితే పెట్టుకున్నాము, పెద్ద ఫంక్షన్ అయితే జరగట్లేదు, నార్మల్ చిన్నదేని. ఇప్పుడు గుడికి వెళ్ళి వస్తాడికి టూ ఓ క్లాక్ అయిపోయింది. వీడియో మొత్తం చూడండి. మేమైతే గుడికి ఎలా వెళ్ళాము, ఎలా చేసాము ఏంటని చాలా బాగుంటుంది. విలేజ్లో ఫంక్షన్ అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది అనమాట. సిటీలో నార్మల్గా అయితే చేస్తారు, విలేజ్లో అన్నీ ఫాలో అవి చేస్తుంటారు స్టెప్ బై స్టెప్, చాలా బాగుంటుందండి. చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి మా వీడియోలో ఎలాగున్నవి ఏంటని. ఇప్పుడు సగం ఫోటో అయితే తీశారు, గుడికి టైం అయిపోతుంది, గుడికి అయితే వెళ్తున్నాము. ఇంకా ఫోటో తీస్తాం అనుకుని కెమెరామెన్ అయితే వెనకే పడుండు, కానీ గుడికి టైం అయిపోతుందని వాళ్ళు గోల పెడుతున్నారు. ఇట్లాంటి ఫోటోలు తీస్తామని వీళ్ళు అంటే వెంట తగిలిపోద్ది, లుక్ అయిపోతుంది, మేకప్ అయిపోతుంది అని ఆయన బాధంట. ఈ టైం అయిపోతుందని మా ఇంట్లో ఉన్న వాళ్ళు గోల. సరేనండి, ఇదండి పొలం గట్టు మీద నుంచి నడుచుకుని వచ్చి ఇప్పుడైతే ఆటోలో అయితే కూర్చొని గుడికైతే వెళ్తున్నాము. గుడికి వెళ్ళి ఎక్కువ ఫ్రెండ్స్ అయితే రాలేదు, అందరు పెద్దవాళ్ళు మేము వెళ్తున్నాం. అంటే పాప అయితే హాస్టల్లో చదువుతుంది.
ఉందండి అమ్మా, పట్టు ఫోటో పెట్టు, బండి ఆన్ ఆఫ్ చేస్తాను.
ఆటో పనిచేయలేదు ఎక్కడ
నువ్వు ఉన్నావే అని కంట నీవు.
పెట్టాలా ఏం తెలియదు.
ఇప్పుడు గుడి దగ్గరికి అయితే వస్తామండి. గుడిలోనైతే అడుగు పెట్టినట్లు ఫోటో అయితే తీస్తున్నారు. ఈయనైతే ఎక్కడ చూసిన ఫోటోలు తీసుకునే ఉన్నాడు, కానీ టైం అవుతుంది, ఇప్పుడు పదకొండున్నర అయిపోయింది రావడానికి. ఆయన ఫోటోలు అయితే ఆపట్లేదు. మా మేనగోడలు అయితే సిరాకు వచ్చేస్తుంది, దానికి ఆకలి వేస్తుంది అనుకొని ఇంక ఫోటో ఫోటో తీస్తున్నారు, గుడిలోనికి వెళ్ళట్లేదు అనుకుని గోల అతను. గుడి అయితే చాలా బాగుంది. నేను ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు కూడా రాలేదు. ఊర్లోనే అంతే, మా ఊరికి అక్కడికి ఒక ఐదు ఆరు కిలోమీటర్లు అంతేని. నెక్స్ట్ మా అమ్మ వాళ్ళ ఊరికి ఇక్కడికి ఏడు కిలోమీటర్లు అంత అంత కూడా ఉండదు, తక్కువలోనే ఉంటుంది. కానీ గుడి అయితే చాలా బాగుంది. కొత్త కట్టారు, టూ ఇయర్స్ అవుతుందట. చాలా బాగుంది. పూండి గుడి అంటామంట. ఇక్కడ ఒకటి.
రస్ లేదు, పువ్వులు లేదు, బంతి లేదు. గంట కదా నీ మొక్క పువ్వులు ఎక్కడ వచ్చినా రస్ ఎక్కడ వచ్చింది? మరి ముస్తా బాబు నువ్వే ఉన్నావు, సగం ఏది అయిపోయిందో చేస్తాను. అందులో
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న.
మంచి
రికార్డింగ్ నొక్కినట్లేదు, రికార్డింగ్ నొక్కలేదు.
ఓకే.
టైం బాగుంది.
బాప నువ్వు ఇటు వచ్చి
ఇలా ఇలా రండి.
అమ్మ, ఇలా చూడు.
అక్క.
ధనలక్ష్మి, అక్కడ అవుతుందా దీపం? రెడీయా? ఇవ్వాలా ప్రమితి? ఉందిలే అక్కడ.
నీరజానం దేశ తవ పుత్రస్య మానసానం దేశ మౌనికానం దేశ సహ కుటుంబ క్షామ స్థైర్య ధైర్య విజయ అభయాయ ఆరోగ్యం అభివృద్ధి సిద్ధార్థం ధర్మార్థ కామి మోక్ష చతుర్విధ బల పురుషార్థ సిద్ధార్థం ఓం శ్రీ ఉమాకామేశ్వర స్వామి దేవతాభ్యో నమః. శ్రీ ఉమాకామేశ్వర స్వామి శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ ఉమాకామేశ్వర స్వామి దేవతాభ్యో నమః. శ్రీ ఉమాకామేశ్వర స్వామి నారికేళ ఏకవాల జలాభిషేకనమించార్థం. ఓం శ్రీ ఉమాకామేశ్వర స్వామి దేవతాభ్యో నమః. గోత్రం చెప్పండి. రఘుకుల గోత్రోద్భవిష్య వీరస్వామి దేశ నీరజానం దేశ నీరజానం దేశ సహ కుటుంబ క్షేమ ధైర్య ధైర్య విజయాభయాయు ఆరోగ్య అభివృద్ధి సిద్ధార్థం ధర్మార్థ కామి మోక్ష చతుర్విధ బల పురుషార్థ సిద్ధార్థం ఓం శ్రీ ఉమాకామేశ్వర స్వామి దేవతాభ్యో నమః. శ్రీ ఉమాకామేశ్వర స్వామి దేవతాభ్యో నమః. గోత్రం చెప్పండి. రఘుకుల గోత్రోద్భవిష్య పాపే మానసానం దేశ ఎన్ని రోజులు స్నానం చేసి? ఏ ఓం మానసానం దేశ శ్రీ ఉమాకామేశ్వర స్వామి సప్తమి వ్యాపార అభిషేకం ఛార్థం సమర్పయామి. ఓం శ్రీ ఉమాకామేశ్వర స్వామి దేవతాభ్యో నమః. మేనత్తలు కూర్చోబెట్టండి. ఓం శ్రీమాన్ గోత్రోద్భవిష్య రఘుకుల గోత్రోద్భవిష్య ధనలక్ష్మీ దేశ సహ కుటుంబ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయాయు ఆరోగ్య అభివృద్ధిత్యార్థం ధర్మార్థ కామి మోక్ష చతుర్విధ బల పురుషార్థ సిద్ధార్థం ఓం శ్రీ ఉమాకామేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఓం సహస్రశీర్ష పురుషః సహస్రాక్ష సహస్రభాత్ శభూమి విశ్వతోర్ధ్వ అత్యరిష్టాదశాంగులం. ఓం పురుష ఓం పురుష యవేదం సర్వం యద్భూతం యశ్చ భవ్యం ఉదామృతత్వ శేషానః యదన్నేన ద్రోహదే యాతావానశ్చ
గంధం వేదమస్మేదం మాల్యాంబదం పీతచ్చరతకాది శోభితాం దివ్యానధాసమారణం మేరులక్ష్మణే బాహుతే ఆదిత్యాది నవగ్రహ దేవత మహావ్యామి స్థాపయామి పూజయామి. అజంచదే కేతు స్వాహ. వాయుదిక్పాలక దేవతాయ ఇదం నమః. ఓం తత్వేభ్యో మాయానాం తం లక్ష్మేభ్యో సరస్వతో దేవేభ్యో ప్రస్తుతే దేవామృతదేవతాయ స్వాహాయ ఇదం నమః. సా సర్వమే ముద్రామసదస్య ఇంద్రదిక్పాలక దేవతా మహావ్యామి స్థాప్యం పూజయామి. పశ్చిమదిగ్భాగే కుమార మహావ్యామి స్థాప్యం పూజయామి. ఉత్తరవిభాగే కుబేర మహావ్యామి స్థాప్యం పూజయామి. దక్షిణ విభాగే.
యమమావ్యామి స్థాప్య పూజయామి. ఓం ఈశాన దిగ్భాగే ఈశాన దిక్పాల దేవతా మహావ్యామి స్థాప్య పూజయామి. వాయు దిగ్భాగే వాయు దిక్పాల దేవతా మహావ్యామి స్థాప్య పూజయామి. నైరు దిగ్భాగే నైరు దిక్పాల దేవతా మహావ్యామి స్థాప్య పూజయామి. సర్వాంగరాములం ప్రశ్నేభ్యో నాంతం గచ్చంతు. నైదాంగం ప్రశ్నే ఆగ్నేయ దిగ్భాగే ఆగ్నేయ దిక్పాల దేవతా మహావ్యామి స్థాప్య పూజయామి. ఇంకా ఎంత తెలుసా? ఎన్ని కోట్లు దేవతలు తెలుసా? ముప్పై మూడు కోట్ల దేవతలు. మరి అందరూ కనీసం ముప్పై మూడు కాదు మూడు వందల దేవతల పేర్లే చదవాలి కదా. అయ్యో సర్వాభ్యాం దేవేభ్యో దేవేభ్యో నామ రష్టో దేవానిదే కదస్వదే అష్టదిక్పాల దేవతా. ఓం సరస్వతే దేవే.